Hello అందరికీ నమస్కారం అండి. Welcome back to Sharath updates YouTube channel. Pension లబ్ధిదారులకు గుడ్ న్యూస్, ఒకరోజు ముందుగానే ఈ డబ్బులు పంపిణీ. రేపు ఈ జిల్లాలలో చేయూత పెన్షన్ల పంపిణీ, అలాగే పాత ఆసరా పెన్షన్ల పంపిణీ కూడా రేపే ఉంటుందని సమాచారం అయితే వచ్చింది. పూర్తి వివరాల కోసం వీడియోను పూర్తి వరకు చూడండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దాంతోపాటు వీడియోని లైక్ చేయండి. లైక్ చేస్తే ఇలాంటి ఇన్ఫర్మేషన్ అందించడానికి నాకు మోటివేట్గా ఉంటుంది. భారతీయ సమాజంలో భర్తను కోల్పోయిన మహిళలు, వివాహం కాని మహిళలు, విడాకులు పొందిన లేదా విడిపోయిన మహిళలు, ఇలా ఒంటరిగా జీవిస్తున్న మహిళలకు చారిత్రకంగా అశుభంగా భావించే దురాచారం ఇంకా బలంగా వెళ్ళుకునేలా ఉంది. పితృస్వామ్యం వ్యవస్థలో సామాజిక మహిళలు గుర్తింపు ప్రధానంగా ఆమె వివాహ స్థితితోనే ముడిపడి ఉండటమే ఈ భావనకు మూలం. దీని ఫలితంగా ఒంటరి మహిళలకు సామాజిక ధార్మిక కార్యక్రమాలు వీటి నుండి బహిష్కరణకు గురవుతూ వారి వేషధారణ, ప్రవర్తన, జీవనశైలిపై సామాజిక ఆంక్షలు ఎదుర్కొంటున్నారు. ఒకప్పుడు దురాచారమైన సతీ సహగమనం వంటి అమానవీయ ఆచారాలను నిర్దేశించినప్పటికీ వివక్ష మాత్రం రోజువారీ జీవితంలో బలంగా కొనసాగుతుంది. తెలంగాణ ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో నిర్వహించిన కుటుంబ సర్వే ప్రకారం రాష్ట్రంలో సుమారు నాలుగు లక్షల మంది ఒంటరి మహిళలు ఉన్నారు. కొత్త పథకాల నిర్వచనం ప్రకారం గ్రామీణ ప్రాంతాల్లో ముప్పై ఏళ్ళు దాటిన, పట్టణాల్లో ముప్పై ఐదు ఏళ్ళు దాటిన వివాహం కాని మహిళలు కూడా కలిపితే ఈ సంఖ్య మరింత పెరుగుతుంది. ప్రజా విధానాలు, అభివృద్ధి చర్చలో తరచూ నిర్లక్ష్యానికి గురవుతున్నది. ఈ పెద్ద సామాజిక వర్గం ఒంటరి మహిళలు ఎదుర్కొంటున్న సమస్యలపై మూలాలు పితృస్వామ్య సామాజిక నిర్మాణంలోనే ఉంది. మహిళ విలువలను ఆమె భర్తతో ఉన్న సంబంధం ఆధారంగా కొలిచే పరిస్థితుల్లో ఆ సంబంధానికి బయట ఉన్న మహిళలను సమాజం సాధారణానికి భిన్నంగా చూస్తుంది. దీనివల్ల వనరులపై హక్కుగా తగ్గుతుంది. ఆస్తి, న్యాయ హక్కులు బలహీనపడుతున్నాయి. ఆర్థిక అసురక్షిత, సామాజిక ఒంటరితనం, మానసిక ఒత్తిడి ఒకదానికొకటి బలపరుస్తూ వీరి జీవితాలను మరింత సంక్లిష్టం చేస్తున్నాయి. వేగంగా అభివృద్ధి చెందుతున్న తెలంగాణ రాష్ట్ర చరిత్రలో ఒంటరి మహిళలు ఇప్పటికే వినిపించని స్వరాలుగానే ఉన్నారు. చాలామంది భద్రత లేని, తక్కువ జీతాల అసంఘటిత ఉపాధులకే పరిమితం అవుతుండగా కుటుంబ సంరక్షణ బాధ్యతలు మొత్తం వారి మీదే పడుతున్నాయి. స్థిర ఆదాయం లేకపోవడం వల్ల పేదరికం నుండి బయటపడడం కష్టమవుతుంది. అవసరమైన పత్రాలు, ప్రభుత్వ పథకాలపై సరైన అవగాహన లేకపోవడం, సామాజిక వివక్ష, వారి తరపున పోరాడేవారు లేకపోవడం వల్ల అలాంటి కారణాలతో నిస్తేజంగా జీవితాలను వెల్లదీస్తున్నారు. వీరికి పెన్షన్లు, ఆరోగ్య సేవలు, నివాస సదుపాయాలు వంటి ప్రభుత్వ ప్రాథమిక సంక్షేమ సేవలను పొందడం అనేది కూడా ఒక పెద్ద సవాలుగా మారుతుంది. ఒంటరి మహిళల గౌరవాన్ని కాపాడాలంటే కేవలం ఆర్థిక సహాయం సరిపోదు. సమాజపు దృక్పథంతో మార్పు రావాల్సిన అవకాశం ఉంది. ఈ వాస్తవాలను గుర్తించిన తెలంగాణ ప్రభుత్వం కొన్ని ముఖ్యమైన చర్యలు చేపట్టనుంది. రెండు వేల ఇరవై ఐదులో ఆసరా పథకం కింద ఒంటరి మహిళలకు పెన్షన్ను నాలుగు వేలకు పెంచింది. ఇది వారికి కీలక ఆదాయంగా మారింది. అంతేకాకుండా స్వావలంబనను ప్రోత్సహించే దిశగా ఇందిరమ్మ మైనారిటీ మహిళల యోజన ద్వారా అర్హులైన మైనారిటీ మహిళలకు ఒకసారి యాభై వేలు ఆర్థిక సహాయాన్ని అందిస్తుంది. ఇది చిన్న వ్యాపారులు, సూక్ష్మ ఉపాధులకు దోహదపడే చర్యగా మారింది. ఇందిరా మహిళా శక్తి పథకం ద్వారా మహిళా స్వయం సహాయక సంఘాలు బలోపేతం అవుతూ ఒంటరి మహిళలకు రుణాలు, నైపుణ్యాభివృద్ధి, ఆర్థిక అవగాహన, మార్కెట్ అనుసంధానాన్ని అందిస్తున్నాయి. ఆరోగ్య పథకాలు, పోషకాహార కార్యక్రమాలు, she team వంటి భద్రతా చర్యలు వారి గౌరవ భద్రతను పట్ల ప్రభుత్వం నిబద్ధతను చూపిస్తున్నాయి. అయితే పెన్షన్లు తాత్కాలిక ఉపశమనానికి పరిమితం అవుతుండగా, అవగాహన లోపం, సామాజిక వివక్ష వల్ల చాలామంది లబ్ధి పొందలేకపోతున్నారు. చిన్న వ్యాపారాల స్థిరత్వానికి నిరంతరం మార్గదర్శకత్వం, మార్కెట్ మద్దతు అవసరం. అలాగే ఒంటరి మహిళల మానసిక ఆరోగ్యానికి ఇంకా తగిన ప్రాధాన్యం లభించడం లేదు. ఒంటరి మహిళల సాధికారత అనేది కేవలం సంక్షేమం కాదు, అది అభివృద్ధికి కీలక అంశం. ఆర్థికంగా స్వాతంత్రమైన మహిళలు తమ కుటుంబానికి ముందుకు తీసుకెళ్తుంది, పిల్లల భవిష్యత్తులో పెట్టుబడి పెడుతుంది, సమాజాన్ని బలోపేతం చేస్తుంది. ఆమె సాధికారత రాష్ట్ర అధికార, సామాజిక నిర్ణయంపై బహుళ ప్రభావాన్ని చూపుతుంది. సమగ్ర అభివృద్ధికి ఆదర్శంగా నిలవాలని ఆశిస్తున్న తెలంగాణ రాష్ట్రం ఒంటరి మహిళల కోసం ప్రత్యేకమైన సమగ్ర విధాన రూపకల్పన చేయాల్సిన అవసరం వస్తుంది. సామాజిక భద్రత అంటే ఆర్థిక సాధికారత, న్యాయ పరీక్ష, కౌన్సిలింగ్ సేవలు, ఆరోగ్యం, విద్య, నైపుణ్యాభివృద్ధి, వివక్షను ఎదుర్కొనే చర్యలు అన్నీ ఒకే చట్టంలో ఉండాలి. చౌకైన నివాసాలు, సురక్షిత ప్రజాస్థలాలు, అందుబాటులో ఉన్న న్యాయం సహాయం, లక్ష్యబద్ధమైన ఉపాధి కార్యక్రమాలు ఈ విధానానికి పునాది కావాలి. ఒంటరి మహిళల సాధికారత ఒక భిక్ష కాదు, అది వారి హక్కు, న్యాయం, సమానత్వానికి సంబంధించిన అంశం. తెలంగాణ అభివృద్ధి నిజంగా అర్థవంతంగా మారాలంటే ఒంటరి మహిళలకు నిలబడాల్సిన పరిస్థితిలో ఉన్న ఒక్క మహిళ కూడా నిర్లక్ష్యానికి గురి కావద్దు.
ఇవైతే రేపు చేయూత పింఛన్ల పంపిణీలో పాల్గొంటున్న ముఖ్య అంశం. చేయూత పింఛన్ల గురించి మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలో కొంచెమైనా సమాచారం తెలుసుకున్నట్టు అనిపిస్తే లైక్ చేయండి.